Guys, right now నేను ఇప్పుడైతే Iconic Towers దగ్గర అయితే ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి seventh February twenty twenty six. So time వచ్చేసి లెవెన్ సిక్స్ అవుతే అవుతుంది, సెవెంత్ ఫిబ్రవరి. సో దగ్గర నుంచి అయితే చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, చీమల్లాగా పుట్టలో నుంచి వచ్చిన చీమల్లాగా ఎలా వర్క్ చేస్తున్నారు. టవర్ టూ అక్కడ చూస్తున్నారండి, అక్కడ చూడండి ఎలా ఉందో. సో ఈరోజు సాటర్డే వచ్చాం కాబట్టి సరిపోయింది. సండే వచ్చింటే మనకు కార్మికులు కనిపించే వాళ్ళు కాకపోవచ్చు, సండే హాలిడే ఉంటుంది కదా. చూడండి పనుల్లో పురోగతి ఎలా ఉందో. Tower one. So గతంలో మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడే మొత్తం వాటర్ అంతా వర్షాకాలం స్టాగ్నెట్ అయిపోయి ఇక్కడంతా వాటర్ వచ్చేసి మొత్తం అమరావతి మునిగిపోయిందని విష ప్రచారానికి తెరలేపింది ఈ ప్రదేశమే. సో వర్షాకాలం కాకముందే కొంచెం అలాంటి ఈసారి అవకాశం ఇవ్వకుండా నిర్మాణాలు వేగంగా అయితే నిర్మాణాల పనులు వేగంగా అయితే జరుగుతున్నాయి. సో అండి యువతలు మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ పనులు కూడా చక్కగానే జరుగుతున్నాయి. సో ఇది అండ్ ఇక్కడ చూడండి మీదికి వెళ్దాం. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ మనకి ఇంతకుముందు శాఖమూరు వరకు మనం అక్కడ వెళ్ళాం కదా లాస్ట్ వీడియోస్లో. ఓ చూడండి ఇక్కడ కూడా ఇలా జరుగుతున్నాయి. Back side N twelve road works. So ఇక్కడ పనులను చూస్తుంటే అంతా ఒక దీక్ష తీసుకున్నట్లుంది. దీక్ష తీసుకుని మనమంతా చేయాలి పని, అమరావతిని ఒక స్థాయిలో నిలబెట్టాలన్నట్లు అనిపిస్తుంది. నాకు చాలా ముచ్చటేస్తుంది అనమాట ఇక్కడ పనులు జరిగే తీరును చూస్తుంటే. అంత చక్కగా అయితే పనులు జరుగుతున్నాయి ఇక్కడ.
వన్ అండ్ టూ దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూసారు కదా. అలాగే మనం ఇప్పుడు three two and main tower one, ఇక్కడ మనకు సీఎం గారు ఎక్కడైతే ఉండబోతున్నారో ఆ టవర్, ఇక్కడ హెలిప్యాడ్ కూడా ఉంటుందన్నమాట ఆ టవర్ మీద. అండ్ టవర్ టవర్కు కనెక్టివిటీ ఉంటుంది గ్లాస్ బ్రిడ్జెస్తో విజిటర్స్కి ఆహ్లాదాన్ని పంచడానికి. అండ్ అలాగే ఏసీ సిస్టమ్ కూడా, ఇప్పుడు సాంప్రదాయ ఏసీ సిస్టమ్ పోయింది, ఇప్పుడు కొత్త టెక్నాలజీని అయితే ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఏసీ సిస్టమ్ తక్కువ ఖర్చు, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఓకే, ఇక త్రీ టూ చూద్దామా. ఇదిగోండి, ఇది త్రీ ఎల్ఎన్టీ కంపెనీ వారిచే నిర్మితమవుతున్న, నిర్మాణం జరుపుకుంటున్న టవర్స్. ఇక ఎవరు అనలేరేమో అమరావతి పనులు నత్త నడక సాగుతున్నాయని. ఎంతమంది ఎన్ని వీడియోస్ ఈ Iconic Towers పైన చూడండి ఇలాగే ఉందని కొందరు, పనులు మందగించాయని కొందరు, నత్త నడక నడుస్తున్నాయని కొందరు, రకరకాల వాదనలు. సో ఇప్పుడు ఈ వీడియోనే వాళ్ళందరికీ సమాధానం. రాత్రింబవళ్ళు వేల మంది కార్మికులైతే ఇక్కడ కష్టపడుతూ పనిచేస్తున్నారు, నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో అనుకున్న గడువులోపు. ఇక్కడ చూడండి చుట్టుపక్కల కార్మికులు ఎలా వర్క్ చేస్తున్నారు. ఒక రూపుకి అయితే రాబోతుంది. వర్షాకాలం రాకముందే వా ఈ పిల్లర్స్ చూసారు ఎంత ఈ అసలు ఏమంటారు కూడా, ఈ టెక్నికల్ నేమ్ అయితే నాకు ఐడియా లేదు, కానీ ఎంత లాంగ్ ఉందో చూడండి. ఓకే, మెట్రో పిల్లర్స్ లాగా ఇవి కూడా మధ్యలో యాడ్ చేశారు. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక పిల్లరు, మధ్యలో గమ్ వస్తుంది. అప్పుడు మెట్రో కన్స్ట్రక్షన్ అప్పుడు నేను విన్నాను అనమాట, చాలా పవర్ఫుల్ గమ్ అంట అది జాయిన్ చేయడానికి. కొంచెం తెలిసిందే కదా టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయిపోయిందో. చూడండి భారీ దీన్ని ఎలా ప్లేస్ చేస్తారు, భారీ క్రేన్లు తీసుకొచ్చి సహాయంతో ఏమన్నా ప్లేస్ చేస్తారు చూడండి ఎంత పొడవు ఉందో. దాదాపు ఇరవై ఇరవై కాదు ముప్పై అడుగులు పొడవైతే ఉంది. అండ్ ప్యారలల్గా మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా టూ దగ్గర కూడా చూడొచ్చు మీరు.
హాలిడే రోజు వచ్చింటే మాత్రం నేను ఇంకా రేపు ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా రేపు ప్లాన్ చేసుకుంటున్నానంటే మాత్రం ఇబ్బంది అయింది. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, రేపు కానీ ఎల్లుండి అప్లోడ్ లేదు, ఈరోజు అప్లోడ్ చేసేస్తాను. ఎందుకంటే నాకు కూడా ఉత్సాహం వచ్చిందన్నమాట. ఇక్కడ పనులు ఇక్కడ జరిగే తీరు చూస్తుంటే గతంలో జరిగిన సన్నివేశాలంతా మైండ్లో ఒక్కొక్కటి ఒక్కటే వస్తున్నాయి అన్నమాట. సో అంటే ఏమాత్రం అజాగ్రత్తగా కొంచెం అవకాశం దొరికినా రెచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లున్నారనమాట. వాళ్ళకి ఎవరికి అవకాశం లే ఇవ్వకుండా ఇక్కడ పనుల్లో మొత్తం అమరావతిలో, not only ఇక్కడే కాదు, ముఖ్య నిర్మాణాల దగ్గర మాత్రమే కాకుండా అన్ని చోట్ల కూడా పనులు పురో పురోగతి అయితే మీరు స్పష్టంగా చూస్తూనే ఉన్నారు కదా నా వీడియోస్ ద్వారా. అండ్ చాలామంది కూడా వీడియోస్ పెడుతున్నారు అనుకోండి. సో ఇది టవర్ వన్, సీఎం గారు ఉండేది. అండ్ మనకి ఇక్కడే హెలిప్యాడ్ కూడా వస్తుంది. అండ్ టవర్ టవర్కు మా మధ్యలో గ్లాస్ బ్రిడ్జ్, విజిటర్స్ ఎవరైనా వచ్చి చూడడానికి, టవర్ నుంచి అలాగలాగే ఒక టవర్ నుంచి ఒక టవర్కి వెళ్ళడానికి. సో అన్ని విధాలు అనమాట. Not only పరిపాలనా భవనాల కిందే కాకుండా ఇవి ఒక పేరుకు తగినట్లే ఐకానిక్గా ఉండ ఉండబోతున్నాయి అమరావతికి. సో ఆ చివరి వరకు వెళ్దాం. సో ఆ చివరి కూడా నిర్మాణాలు చూస్తున్నారు కదా, పిల్లర్స్ అంతా కూడా వేసేసారు. సో ఇవన్నీ ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ వీళ్ళ పర్యవేక్షణలో, వీళ్ళ గైడెన్స్లో అనమాట. వాళ్ళు మామూలుగా తనిఖీలు అవసరమైనప్పుడు వచ్చి వాళ్ళు ఇక్కడ కావాల్సిన సలహాలు సూచనలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎక్కడా కూడా లోపభూయిష్టంగా కానీ ఏ చిన్న పొరపాటు జరగకుండా నిపుణులతో నిపుణుల పర్యవేక్షణలో ఈ పనులన్నీ కూడా కొనసాగుతున్నాయన్నమాట. సో ఇంకా అక్కడ హైకోర్టు భవనం కూడా గతంలో పని వచ్చినప్పుడు ఇక్కడ అలో చేయడం లేదనేసి అంటున్నారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటామంటున్నారు. పర్మిషన్ లెటర్ ఉంటేనే అక్కడికి అలో చేస్తామంటున్నారు. సో అక్కడ మనకు హైకోర్టు పనులు కూడా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఇంకా అవన్నీ ప్లాంట్స్, ఇంకా అక్కడ క్రేన్లు కనిపిస్తున్నాయి కదా, అవంతా కూడా అసెంబ్లీ వర్క్స్.
ఇది ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఈ టైం పనుల పురోగతి ఇలాగైతే ఉంది ఫ్రెండ్స్. సో ఏదైనా ఒక బిల్డింగ్ నేను గతంలో రెండు ఓపెనింగ్లకి అయితే వచ్చి చూడడం జరిగింది కదా, ఏపీసీఆర్డీఏకి కానీ అండ్ రిపబ్లిక్ డే, ఈ రెండు పెద్ద ఈవెంట్స్ అయితే జరిగాయి ఇంతవరకు అమరావతిలో. అండ్ థర్డ్ వన్ ఇది మనకు ఆ క్వాంటమ్ వ్యాలీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది. సో ఇది Silicon Valley, Indian Silicon Valley అనమాట. అందులోనూ మన అమరావతిలో ప్రారంభం అంటే చాలా మనం అందరం దేశ ప్రజలు గర్వపడాల్సిన విషయం ఇది. అది మా ఆషామాషి ప్రాజెక్ట్ అయితే కాదు. అండ్ బిల్ గేట్స్ కూడా ఈ మంత్ ఎయిటీన్త్ రాబోతున్నారంట, ఆయన కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతున్నారు క్వాంటమ్ వ్యాలీలో. సో ఇలాగ అనేక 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 కంపెనీలు అయితే రాబోతున్నాయి. అమరావతి అనేది మనము వేమన భాగవత గీతలో వే వేమన శతకం అయితే నాకు గుర్తొస్తుంది. ఇంతింతై వటుడంతై, ఇంకా ఇంకా రావడం లేదు ఆ పద్యం. అలాగా వడి వడిగా అమరావతి ప్రపంచంలోనే అత్యుత్తమ అత్యుత్తమ టాప్ ఫైవ్ రాజధానుల్లో ఒకటిగా ఉండాలని ఏదైతే సీఎం గారు కలలు కంటున్నారో ఆ కల అయితే నెరవేరాలని మన తెలుగు జాతికి, ఈ మన దేశంలోనే మన తెలుగు జాతికి ఈ అమరావతి అనేది ఒక కీర్తి మకుటంగా ఉండాలని మనం కూడా ఆశిద్దాం. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, Jai Hind, Jai Amaravati. And don't forget to subscribe, like and share my channel. Thank you. మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you, thank you.